అందరికీ నమస్కారం. మోక్షద ఏకాదశి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ 1 అత్యంత పవిత్రమైన మోక్షద ఏకాదశి. అంతేకాదు, ఇదే రోజు గీతా జయంతిని కూడా జరుపుకుంటారు. ఈరోజు భగవద్గీత పుట్టినరోజు. ఈరోజు ఈ పవిత్ర కథను వింటే చాలు, 1000 యజ్ఞాలు చేసినంత పుణ్యంతో పాటు జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక మార్గశిర శుద్ధ ఏకాదశినే మోక్షద ఏకాదశి, గీతా జయంతిగా కూడా జరుపుకుంటారు. ఒకసారి పాండవ అగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, మార్గశిర మాసంలో శుద్ధ ఏకాదశి గురించి వివరించమని ప్రార్థిస్తాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మనందన, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే మోక్షద ఏకాదశి గొప్పతనం వివరించే ఒక పవిత్ర కథను చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో అత్యంత రమణీయమైన గోకులం అనే నగరం ఉండేది. దానిని వైఖానసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. తన రాజ్యంలో సకల విద్యలు నేర్చుకున్న పండితులు ఉన్నారు. ఒకరోజు రాత్రి మహారాజుకి ఒక కల వచ్చింది. ఆ కలలో తన తండ్రి నరకంలో పడి రోదిస్తున్నట్లు కల వచ్చింది. తరువాత మేలుకుని కలలో కనిపించిన దృశ్యాన్ని తలుచుకొని చాలా బాధపడ్డాడు. ఆ మరుసటి రోజు తన రాజ్యసభలో వేద విద్వాంసులను రప్పించి వారికి తన కల గురించి ఇలా చెప్పాడు. నాకు రాత్రి కలలో నా తండ్రి కనిపించి నరకంలో పడి రోదిస్తున్నట్లు చూశాను. ఆయన నన్ను చూసి, కుమారా, ఈ నరకంలో బాధలు పడలేకపోతున్నాను, నన్ను ఈ నరకం నుండి విముక్తుణ్ణి చెయ్యి అని బ్రతిమలాడాడు. అది చూసిన నా హృదయం చలించిపోయింది. ఆ కల వచ్చినప్పటి నుండి నా మనసుకు ప్రశాంతత కరువైంది. ఇంత రాజ్యం, ఏనుగులు, గుర్రాలు, రథాలు, భార్యాబిడ్డలు ఉన్నా, ఇంత ధనం ఉన్నప్పటికీ ఆనందం కలగడం లేదు. కాబట్టి ఏదైనా గ్రంథం చూసి నా తండ్రి నరకం నుండి విముక్తుడై మోక్ష మార్గం పొందే సలహా ఇవ్వమంటాడు. దానికి బ్రాహ్మణులు, మహారాజా, మన నగరానికి దగ్గరలో ఉన్న అరణ్యంలో పర్వతుడు అనే ముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి ఆ మహామునిని అడిగితే ఉపాయం చెప్తాడు. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిన మహాజ్ఞాని అని చెప్తారు. తరువాత రోజు మహారాజు ఆ అటవీ ప్రాంతానికి వెళ్తాడు. ఆ తరువాత పర్వత మునీంద్రుని దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతటా మునీంద్రుడు కుశల ప్రశ్నలు అడిగి, నీ బాధకు కారణమేమిటి అని అడిగాడు. దానికి జరిగిందంతా మునీంద్రునికి చెప్పి, మునీంద్ర, మీరు సర్వసమర్థులు, నా తండ్రి నరక బాధల నుండి తప్పించే ఉపాయం ఉపదేశించమని వేడుకుంటాడు. ఆ మాటలు విన్న మునీంద్రుడు, తన దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుని, మహారాజా, నీ తండ్రికి పూర్వజన్మలో ఇద్దరు భార్యలున్నారు. వారిద్దరినీ సమానంగా ప్రేమించకుండా కేవలం ఒక్క భార్యను ప్రేమించి రెండవ భార్యను బాధ పెట్టేవాడు. దానికే నీ తండ్రి ఈ నరక బాధలు అనుభవిస్తున్నాడు అని చెప్తాడు. మహాముని చెప్పిన మాటలు విన్న మహారాజు, మునీంద్ర, జరిగింది జరిగిపోయింది. కానీ ప్రస్తుతం నా తండ్రి నరకం నుండి బయటపడవేసే ఏదైనా వ్రతం కానీ దానం కానీ ఉన్నదా? నాకు ఉపదేశించండి అంటాడు. దానికి మునీంద్రుడు, మహారాజా, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు నీవు నీ పరివారము ఉపవాస వ్రతం ఆచరించండి. ఆ వ్రతం చేసినందువల్ల కలుగు పుణ్యాన్ని నీ తండ్రి కొరకు దారపోయండి. ఆ పుణ్య ప్రభావంతో నీ తండ్రి నరకం నుండి విముక్తుడవుతాడు. ఎందుకంటే ఈ ఏకాదశి తిథికి మోక్షద అనే పేరు ఉంది కనుక ఈ ఏకాదశి నీ తండ్రికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అంటాడు. అంతటా మహారాజు మునీంద్రునికి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికి వచ్చాడు. మార్గశిర శుక్ల ఏకాదశి రాగానే ఆ రోజు వైఖానస మహారాజు తన భార్యాబిడ్డలు మరియు పరివారమంతా ఏకాదశి వ్రతం ఆచరించారు. ఆ పుణ్యాన్ని తండ్రికి దారపోశారు. ఆ పుణ్య ప్రభావం వల్ల ఆకాశం నుండి పూలవాన కురిసింది. దానితో తన తండ్రిని దేవతాగణములు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్తున్నారు. తన తండ్రి స్వర్గానికి వెళ్తూ భూమి మీద ఉన్న కుమారునితో, నాయనా కుమారా, నీకు ఎల్లప్పుడూ శుభం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ వెళ్తున్నాడు. అది విన్న మహారాజు తన పరివారం అంతటికీ చెప్పి ఎంతో సంతోషించాడు. కాబట్టి మోక్షద అనే పేరు గల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వారి పాపాలన్నీ నశిస్తాయి. మరణించిన తరువాత వారు మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ధర్మరాజా, ఈ కథను విన్నంతనే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అదేవిధంగా ఈరోజు గీతా జయంతి కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించిన సందేశాత్మక గ్రంథం భగవద్గీత. ఈ రోజున గీతా జయంతి కూడా కాబట్టి ఈరోజు గీతా పారాయణం చేసిన వారికి సమస్త పాపాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. కుదరని వారు భగవద్గీతలో కనీసం ఒక్క శ్లోకాన్నైనా పారాయణ చేయడానికి ప్రయత్నించండి. ఇక ద్వాపర యుగం అంతంలో శ్రీకృష్ణుని అవతారం చాలించడంతో కలియుగం మొదలవుతుంది. మనం ప్రస్తుతం ఉన్న యుగమే కలియుగం. కలియుగం అంతంలో భగవంతుడు కల్కిగా అవతరించి తిరిగి సత్యయుగం స్థాపనకు మార్గం సుగమం చేస్తారని పురాణ వివరణ ఉంది. కృతయుగంలో అంటే సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుందని, త్రేతాయుగంలో ధర్మం 3 పాదాలపై నడుస్తుందని, ద్వాపర యుగంలో ధర్మం 2 పాదాలపై నడుస్తుందని, ఇక కలియుగంలో ధర్మం ఒక పాదంపై నడుస్తుందని పురాణ వివరణ ఉంది. ఇక ప్రస్తుతం నడుస్తున్న కలియుగమంతా అధర్మమే, అంతా అన్యాయమే. మంచి వాళ్లకు చెడు ఎదురవుతూ ఉంటుంది. భగవంతుణ్ణి నమ్మేవారికన్నా నమ్మని వారే అధికంగా ఉంటారు. పురాణాల ప్రకారం సత్యయుగం నుండి కలియుగానికి చేరుకునే క్రమంలో మానవుని సగటు ఎత్తు, ఆయు ప్రమాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో 1,00,000 సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి 10,000కు చేరుకుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు 11,000 సంవత్సరాలు జీవించాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు 125 సంవత్సరాలు జీవించాడు. ద్వాపరయుగం అంతంలో శ్రీకృష్ణుడు అవతారం చాలించడంతో కలియుగం మొదలవుతుంది. ప్రస్తుతం కలియుగంలో మానవుని ఆయుష్ 100 ఏళ్ల కంటే తక్కువ. కలియుగం అంత్యదశకు వచ్చేసరికి ఆయు ప్రమాణం 12 ఏళ్లకు పడిపోతుందని భగవద్గీతలో వివరించడం జరిగింది. ఇక కలియుగంలో అధర్మం పెరిగిపోయి కలియుగాంతము భగవంతుడు కల్కి అవతారం ఎత్తి సత్యయుగం ప్రారంభానికి మార్గం సుగమం చేస్తాడని పురాణాలలో చెప్పబడి ఉంది. అయితే ఈ మోక్షద ఏకాదశి వ్రత మహిమను తెలిపే మరొక కథను ఇప్పుడు విందాం. పూర్వం ఇక్ష్వాకు వంశంలో రుక్మాంగదుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమ విష్ణు భక్తుడు. ఎప్పుడూ ఏకాదశి వ్రతం నియమం తప్పకుండా చేసేవాడు. అతడికి ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది. అయ్యో, నేను ఒక్కడనే చేస్తున్నాను, ఇది నా రాజ్యంలో ప్రజలందరి చేత చేయించాలి అని అనుకుని ఇలా చాటింపు వేయించాడు. ఇవాళ నుంచి రాజ్యంలో 8 ఏళ్లు దాటిన వారి దగ్గర నుంచి 80 ఏళ్ల వాళ్ళ వరకు అందరూ ఏకాదశి ఉపవాసం ఉండాలి, విష్ణు పూజ చెయ్యాలి. అలా కాకుండా ఎవరైనా భోజనం చేస్తే వారికి తీవ్ర శిక్ష వేస్తాను అంటూ చాటింపు వేయించాడు. ఇందులో జబ్బు గలవారు, గర్భవతులు, బాగా చిన్నపిల్లలు, బాగా వృద్ధులు మాత్రమే మినహాయింపు అని చాటింపు వేయించాడు. సరే, ఇక భక్తితో కొందరు, భయంతో కొందరు ఏకాదశి వ్రతం చేస్తున్నారు. ఇదిలా సాగుతూ ఉంటే అక్కడ యమలోకంలో పాపుల సంఖ్య పూర్తిగా తగ్గిపోయింది. యమధర్మరాజుకి, చిత్రగుప్తుడికి, యమభటులకు అసలు పనే లేకుండా పోయింది. ఒకనాడు నారద మహర్షి యమలోకానికి వచ్చి ఖాళీగా బాధగా కూర్చున్నటువంటి యమధర్మరాజుని, యమధర్మరాజా, ఎందుకు ఇలా దిగులుగా ఉన్నావు అని అడిగితే, ఏమీ లేదు నారద మహాముని, ఒకప్పుడు మా యమలోకమంతా పాపులతో నిండిపోయి ఉండేది. ఎప్పుడూ యమద్వారాలు పాపులతో కిటకిటలాడుతూనే ఉండేవి. ఇప్పుడు పాపులే రావడం లేదు, ఏమిటో విచిత్రంగా ఉంది, తెలియకుండా ఉంది అని అంటాడు యమధర్మరాజు. అప్పుడు నారద మహర్షుల వారు ఇలా అంటారు, ఇప్పుడు నీకు భయపడేవారు ఎవ్వరూ లేరయ్యా, నీకు రద్దీ తగ్గింది, అక్కడ వైకుంఠానికి రద్దీ పెరిగిపోయింది, భక్తులు వైకుంఠ ద్వారాల దగ్గర కిటకిటలాడుతున్నారు అని చెప్పాడు.
అదేమిటి మహర్షి, అంతగా ఏం జరిగింది అని అడిగితే, భూలోకంలో ఇక్ష్వాకు వంశంలో రుక్మాంగదుడు అనే మహారాజు ఉన్నాడు. అతడు తన ప్రజలందరి చేత ఏకాదశి వ్రతాన్ని చేయిస్తున్నాడు. అందుకు అందరూ పుణ్యాత్ములవుతూ వైకుంఠం చేరుకుంటున్నారు అని చెప్తాడు. అవునా, ఇలా అయితే మరి మాలోకం పరిస్థితి ఏమిటి? మాకెవ్వరికీ పని లేకుండా అయిపోతుందే అని యమధర్మరాజు వెళ్ళి బ్రహ్మగారి దగ్గర మొరపెట్టుకుని విషయం చెప్పి ఇలా అంటాడు. స్వామి, ఎలాగైనా ఆ రుగ్మాంగదుడు చేసే పని ఆపండి అని అంటాడు. దానికి బ్రహ్మదేవుడు, అదేమిటయ్యా, అతడు చేసేది మంచి పని, అలా మంచి పనులు చేస్తుంటే ఆపమంటావు? పాపాత్ములు ఏకాదశి వ్రతం చేసుకునేలాగా, తద్వారా పుణ్యం సంపాదించేలాగా చేస్తున్నాడు. ఒకసారి ఏకాదశి వ్రతం చేసి హరిహరి అని మనస్ఫూర్తిగా అన్నవారికి వైకుంఠం ప్రసాదిస్తాను అని విష్ణువే చెప్పిన మాటను మనం ఎలా కాదనగలం? వెళ్ళి నీ పని నువ్వు చెయ్యి, వచ్చే పాపులు వస్తారు అని చెప్పి పంపేశాడట. అయితే ఆ తరువాత బ్రహ్మగారికి ఒక ఆలోచన వచ్చింది. యముడి కర్తవ్యం ఆగిపోకూడదు, అలాగని ఏకాదశి వ్రతాన్ని ఆపకూడదు. ఈ రుగ్మాంగదుణ్ణి పరీక్షించాలి అని అనిపించింది. ఒకనాడు రుగ్మాంగదుడు మద్రాచలం అనే ఒక శివక్షేత్రంలో శివపూజ చేసుకోవడానికి వెళ్ళాలని అనుకుంటాడు. అయితే తాను లేనప్పుడు ఈ ఏకాదశి వ్రతం కానీ లేదా రాజ్యంలో ఎటువంటి పనులకు కానీ ఆటంకం కలగకుండా ఉండేందుకు కొడుకైన ధర్మాంగదుడికి రాజ్య బాధ్యతలు అప్పచెప్తాడు. అలా చెప్తూ ఇలా చెప్పాడు. ఏకాదశి వ్రతం అనేది ఎప్పటికీ ఆగకూడదు. జబ్బుగల వారిని, గర్భిణీ స్త్రీలను, చిన్నపిల్లల్ని తప్ప మిగిలిన వారందరూ కూడా ఏకాదశి వ్రతం ఆచరిస్తూనే ఉండాలి అని. ఇలా చెప్పి అతడు మద్రాచలం వెళ్ళిపోతాడు. అక్కడ మోహిని అనే ఒక అప్సరస స్త్రీని సృష్టించి బ్రహ్మగారు పంపిస్తాడు. ఆమెను చూసి మోహించి వివాహం చేసుకోమని కోరుతాడు రుక్మాంగదుడు. ఆమె, నేను బ్రహ్మ మానస పుత్రికను, నా మాట వినకుండా నువ్వు ఏ పని చెయ్యకూడదు, అలా అయితేనే నేను వివాహం చేసుకుంటాను అంటుంది. సరే అని ఇద్దరు ఒప్పుకున్నాక అక్కడే వారిద్దరూ వేద సహితంగా అగ్ని సాక్షిగా వివాహం చేసుకుని ఇద్దరు రాజ్యానికి బయలుదేరుతామని రథం ఎక్కుతారు. అయితే ఆ రథ చక్రాల మధ్య ఒక బల్లి ఇరుక్కుని చనిపోతూ రుగ్మాంగదుణ్ణి ఒక కోరిక కోరుతుంది. ఓ రాజా, నా ఆయుర్దాయం అయిపోయి నేను చచ్చిపోబోతున్నాను. నాకు మోక్షం పొందాలని ఉన్నది. కాబట్టి నీ విజయ ద్వాదశి పుణ్యాన్ని నాకు దారపోయి అని అంటుంది. సరే అని అతడు తన ద్వాదశి పుణ్యాన్ని దారపోసి వెళ్ళిపోతాడు. వారి రాక తెలుసుకున్న కొడుకు ధర్మాంగదుడు ఇక పట్టపురాణి సంధ్యావళి వారికి హారతి ఇచ్చి స్వాగతం పలుకుతారు.
ద్వారం దగ్గర ఆమె షరతులు రాజు వారిద్దరికీ చెప్తాడు. వారిద్దరూ దానికి ఒప్పుకుంటారు. ధర్మాంగదుడు ఆమె మాటలను రాజ్యంలో కూడా చాటింపు వేయించి రాజుగారి మాట విన్నట్టే ఈమె మాట కూడా అందరూ వినాలి అని చెప్తాడు. ఇంతలో ఏకాదశి వస్తుంది. రాజు రాజ్యంలో అందరూ ఉపవాసం ఆచరించే రోజు. కానీ మోహిని ఆ రోజు ఉపవాసం ఉండడానికి వీలు లేదంటూ అడ్డుపడుతుంది. ఇక రాజపట్టపురాణి ఆఖరికి ధర్మాంగదుడు, రాజపురోహితులు, మహర్షులు ఎంతమంది చెప్పినా వినదు. పైగా ఈ వ్రతం సన్యాసులకు, భర్త పోయిన పూర్వ సువాసినులకు మాత్రమే, మీరు ఎవరూ ఉండడానికి వీలు లేదంటూ గొడవ గొడవ చేస్తుంది. దానికి రాజు, నువ్వేం చెయ్యమన్నా చేస్తాను, కానీ నేను నా వ్రత నియమాన్ని భంగపరచలేను అని ఎంతో బ్రతిమలాడుతాడు. దానికి మోహిని ఇలా అంటుంది, అలా అయితే నీ కొడుకు తల నరికి నా చేతిలో పెట్టు, అలా అయితే నువ్వు ఈ వ్రతం చెయ్యడానికి నేను ఒప్పుకుంటాను అని అంటుంది. దానికి ధర్మాంగదుడు చాలా సంతోషించి తన తల నరికి ఆమె చేతిలో పెట్టడానికి ఒప్పిస్తాడు. అది విని పాపం తల్లి సంధ్యావళి కూడా, స్వామి, మీ ఏకాదశి వ్రతం భంగం అయ్యే కంటే మేము చనిపోవడం పెద్ద దుఃఖం కాదు అంటూ ఏడుస్తూ చెప్తుంది. వెంటనే రుగ్మాంగదుడు తన వరలో కత్తి తీసి ధర్మాంగుడి తల నరికి మోహిని చేతిలో పెడతాడు. అదంతా చూస్తున్న సంధ్యావళి కూడా మూర్ఛపోయి చనిపోతుంది. మోహిని కూడా చేతిలో జీవం లేని తలను చూసి మూర్ఛపోతుంది. వెంటనే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై రుగ్మాంగదుడికి, కొడుకుకి, అతని భార్యకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఓ రాజా, నీకు నీ కుటుంబానికే కాదు, నీ రాజ్యంలో ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి, ఏకాదశి ఆచరిస్తున్న దాన్ని చూసిన వారికి కూడా నీ రాజ్యంలో పుట్టిన ప్రతి ప్రాణికి వైకుంఠం లభిస్తుంది అని వరమిచ్చి అంతరార్థమవుతాడు. మోహిని మూర్ఛ నుంచి లేచేసరికి అందరూ చనిపోయి కనిపిస్తారు. అప్పుడే రాజపురోహితుడు ఇంతటి పాపం చేసిన నువ్వు ఇప్పుడే భస్మమైపో అని శపించి ఆమెను బూడిద చేస్తాడు. అయితే ఆమె ఆత్మను తీసుకెళ్లడానికి కూడా వాయుదేవుడు అంగీకరించడట. ఆమెకు బ్రహ్మలోక ద్వారాలు కూడా మూసుకుపోతాయి. ఆమె ఆత్మ అన్ని చోట్ల భ్రమిస్తూ కొన్ని వేల సంవత్సరాలు గంగా స్నానము, శివ పూజలు, ఎన్నెన్నో ఏకాదశి వ్రతాలు ఎన్ని చేసినా కూడా మోక్షం లభించక మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉండేదట. కొన్ని వేల సంవత్సరాల తరువాత ఆమెకు తిరిగి దైవత్వం ప్రాప్తించిందట. కాబట్టి ఏకాదశి వ్రతం ఇంత గొప్పదని చెప్పే ఈ కథను సూత మహర్షి శౌనకాది మహామునులకు, నారదుడు సనక సనందనాది కుమారులకు చెప్పాడట. చూశారు కదండి, ఈరోజు మనం మోక్షద ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.